మీ ఏం పేరు అక్క?
ఉమా.
ఉమా. ఉమా, మహాలక్ష్మి పథకం యూజ్ చేసుకుంటున్నారా మరి?
ఇంకా ఇయ్యట్లేదుగా.
అంటే మీకు బస్ ఫ్రీ బస్ ఇచ్చారు కదా, ఫ్రీ బస్
ఫ్రీ బస్ ఎక్కిన మహాలక్ష్మి పథకం మాకు రాలేదు. కరెంటు బిల్లు కూడా మాకు జీరో బిల్లు రాలేదు.
ఎందుకు రాలేదు?
కరెంటు బిల్లే వచ్చింది.
కరెంట్ బిల్ ఎందుకు వచ్చింది మీకు మరి?
తెలియదు. మా లైన్లో మేమే పేదవాళ్ళం, మాకే కరెంటు బిల్లు వచ్చింది.
అంటే దేనికని దీని కారణాలు రేషన్ కార్డు లేదా మీకు?
రేషన్ కార్డు ఉంది. నాకు ఇద్దరు ఆడపిల్లలే. మా ఆయన మున్సిపాలిటీలో చేస్తారు, నేను బేరం చేస్తా. మాకే కరెంటు బిల్లు వచ్చింది, మా బజార్లో ఎవరికి రాలేదు.
అధికారులను అడిగితే ఏమంటున్నారు?
ఇప్పుడు ఎన్నికల కోర్సు పడ్డది, తర్వాత రండి అంటున్నారు.
ఎన్నికల కోడ్ తర్వాత వస్తుంది అంటున్నారు. ఓకే, ఇప్పుడు 100 రోజులు అవుతుంది అమ్మ, 100 రోజులలో ఏమన్నా మార్పులు వచ్చినాయి అనుకుంటున్నారా మరి?
ఏమో మమ్మల్ని అయితే రోడ్డు మీద బండ్లు పెట్టుకొని ఇస్తారు. ఇంతకుముందు ఇక్కడ పెట్టని అక్కడ పెట్టనిచ్చారు, అక్కడ మా క్లాస్ అయింది. ఇక్కడ పెట్టుకోవడం వల్ల కొంచెం బేరాలు అవుతున్నాయి.
కొంత బేరాలు అవుతున్నాయి. అంటే కొంచెం నా మార్పు, ఈ మార్పు వచ్చింది, ఆ మార్పు కాకుండా ఈ మార్పు అన్న వచ్చింది ఇప్పుడు.
ఈ మార్పు వచ్చింది. మాకంటూ స్వార్థంగా రాలేదు, అందరి తరపున అయితే మార్పు వచ్చింది, మా తరపున అయితే రాలేదు.
ఆహా. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి అమ్మా. కాంగ్రెస్ నుంచి అంటే ముగ్గురు నలుగురు పోటీలో ఉన్నారు. సరే, ఎవరికి ఇస్తారన్న తెలియదు. ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి నామా నాగేశ్వరరావు ఆల్రెడీ ఎంపీగా ఉన్నాడు. ఈ యొక్క బీజేపీ నుంచి ఎవరో తెలియదు. సో ఇప్పుడు ఒకవేళ పార్టీ పరంగా చూసుకుంటే ఏ పార్టీకి వచ్చే అవకాశం ఉంది?
కాంగ్రెస్కే వస్తుంది,
కాంగ్రెస్కి వస్తుంది, బీఆర్ఎస్కి రాదంటారా?
రాదు.
ఓకే,
ఒక బీఆర్ఎస్ వల్ల నష్టం జరిగింది మా అందరికి.
ఏమి నష్టం జరిగిందమ్మా?
వ్యాపారాలు
మమ్మల్ని రోడ్డు మీద ఉండనీయలేదు, మమ్మల్ని పిచ్చి కుక్కలు ఉరికిచ్చినట్టు ఉరికిచ్చారు బళ్ళు ఎట్టుకొని.
సరుకులు కూడా వ్యాన్లలో వేసుకొని వెళ్ళిపోయారు.
బళ్ళు వేసపోతామని ఒక్కొక్కరు 50,000 1,00,000 రూపాయలు లాస్ పోయినాం. ఈ అబ్బాయి ఖాళీ బండ్లు కూడా ఎక్కిచ్చారు యాన్లల్లో, బాగా షికారు చేశారు. మేమైతే ఇసుకి ఇసుకి పోయినాం అసలు.
కేవలం మమ్మల్ని ఇబ్బంది పెట్టడం వల్ల మాకు నచ్చట్లేదు.
అందువల్లనే కాంగ్రెస్ ని గెలిపించిన. కాంగ్రెస్ నచ్చలేదు, ఏ
మేమే అంటే మిగతా పథకాలు ఏమైనా వచ్చినాయా?
మిగతా వాళ్ళకి
సరే, మీరు అంటే రోడ్డు మీద ఉన్నారు కాబట్టి
ఏమీ రాలేదు అందులో కూడా.
మాకేమీ రాలేదు.
అందులో అసలు ఏమీ రాలేదు. ఇందులో అన్న ఒక బస్సు ఒక ఊరికి వెళ్ళగలిగినాం ఫ్రీగా.
బతికేదాన్ని తీసేశారు.
ఇప్పుడు కాదమ్మా నేను అనేది, బీఆర్ఎస్ ప్రభుత్వంలో
ఇంతకుముందు ఏం రాలేదు మాకు, ఏమి రాలేదు.
ఏమీ లేదు, ఏమి
ఏం రాలేదా?
ఒక డబుల్ బెడ్రూమ్
రాలే.
కళ్యాణ లక్ష్మి రాలే?
రాలేదు. కళ్యాణ లక్ష్మి అంటే మా పిల్లలు చిన్న పిల్లలు,
వాళ్ళ పిల్లలు చిన్నోళ్ళే లేరు, చిన్నోళ్ళే.
సో కళ్యాణ లక్ష్మి రాకుండా అమ్మా ఇప్పుడు డబుల్ బెడ్రూమ్లు కానీ, బీసీ
రాలే రాలే
అది రాలేదు,
బంధు కానీ, దళిత బంధు కానీ,
రాలే.
ఏది రాలేదు.
పొలాలు లేవు, ఏం లేవు, రెక్కల మీద
ఏ
కాంగ్రెస్
బతుకు. ఇవాళ వీడికి వస్తేనే రేపు పాల ప్యాకెట్లకి కూరగాయలకు ఉంటాయి మాకు, లేకపోతే ఉండదు. అది మా బతుకు.
కంటి వేలు కానీ, ఆరోగ్యశ్రీ కంటి వేలు,
అసలు ఏది మాకు వర్తించలేదు.
ఏమీ లేదు, ఏం లేదు.
ఏ గవర్నమెంట్ ఆదుకోలేదు.
బీఆర్ఎస్ గవర్నమెంట్ వల్ల మాకు ఎలాంటి లాభం జరగలేదు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వల్ల ఈ బండ్లు ఇక్కడ ఉండనిస్తున్నారు, ఆ ఒక్కటే, మిగతావైతే ఏమి లేవు.
అమ్ముకొని బతకలేస్తున్నాం, ఫ్రీగా బతకలేస్తున్నాం. ఏ పోలీసు వాళ్ళు ఎవరైనా మా జోలికి రావట్లేదు.
చిరు వ్యాపారుల వల్ల ఏ గవర్నమెంట్ వల్ల చిరు వ్యాపారులు లాభం జరగలేదు.
ఓకే, చిరు వ్యాపారులు అంటే ఈ ఒక్కటి మాత్రం యూజ్ అయింది.
అంటే ఇదేగా మా బతుకుదెరువు, అందువల్ల మాకు ఇది యూజ్ అని అనిపిస్తుంది.
అవును. మీరు ఏం చేస్తారక్క?
ఇదే వ్యాపారమే.
ఇప్పుడు ఈ ఎలక్షన్లో ఏ పార్టీకి రాబోతుంది అనుకుంటున్నారు మీరు?
కాంగ్రెస్.
కాంగ్రెస్ వస్తుందా? బీఆర్ఎస్ రాదంటారా?
కాంగ్రెస్ రావాలి.
అవును, మరి బీజేపీ సెంట్రల్ లో ఉంది అమ్మ. బీజేపీ సెంట్రల్ లో మరి 100 ఇప్పుడు 2 సార్లు మోడీ గారు ఉన్నారు, మూడోసారి ఆయన ప్రజాదరణ ఉంది.
మోడీ గారు అయితే మోడీ గారే గెలవాలి. ఇప్పుడు మోడీకి సంబంధించిందా ఇది?
మోడీ సంబంధించింది.
మోడీయే గెలవాలి.
సెంట్రల్ లో
మోడీయే గెలవాలి, రామరాజ్యం రావాలి.
రామరాజ్యం రావాలా? మరి కాంగ్రెస్ లో ఉన్నప్పుడు రామరాజ్యం రాదా?
ఈ రేవంత్ రెడ్డి వచ్చినాక ఇది జరిగింది కాబట్టి అది ఉండాలనుకుంటున్నాను. ఇక మొత్తం అందరి తరపున అయితే పిఎం మోడీయే రావాలి.
మోడీ రావాలా?
స్టేట్ పరంగా అయితే మోడీ, ఈ మా సీఎం పరంగా అయితే రేవంత్ రెడ్డి.
మోడీ. Okay okay.